Vitamin B12 ఈ పేరు వినగానే మనకు ఏం గుర్తొస్తోంది? బహుశా నీరసం, శక్తి ఇలాంటివి కదా. కానీ ఇది కేవలం ఒక పోషకం మాత్రమే కాదు. దీని వెనక ఒక పెద్ద కథే ఉంది. కొన్ని ఆశ్చర్యకరమైన మలుపులతో కూడిన కథ. రండి, ఈరోజు ఆ కథ ఏంటో లోతుగా చూద్దాం. ఒక క్షణం ఆలోచించండి. బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారు, రిపోర్ట్స్ వచ్చాయి. Vitamin B12 levels చాలా బాగున్నాయి, హెల్దీగా ఉన్నాయి. అప్పుడు మనం హమ్మయ్యా అనుకుంటాం. కానీ అదే హెల్దీ లెవెల్ నిజానికి ఒక పెద్ద అనారోగ్యానికి వార్నింగ్ సిగ్నల్ అయితే? వినడానికే వింతగా ఉంది కదూ? అవును, ఈ ప్రశ్నే ఈరోజు మన విశ్లేషణకు మూలం. మనందరికీ B12 తక్కువగా ఉంటే మంచిది కాదని తెలుసు. డాక్టర్లు కూడా దాని గురించే చెబుతుంటారు. కానీ కథలో ఇంకో కోణం కూడా ఉంది. అసలు పూర్తి కథ మనం అనుకున్నదానికంటే చాలా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. చూద్దాం పదండి. సరే, అసలు కథలోకి వెళ్లే ముందు బేసిక్స్ చూద్దాం. మన శరీరానికి ఈ B12 ఎందుకు ఇంత అవసరం? ఇది మన బాడీలో ఒక ఎసెన్షియల్ బిల్డర్గా ఎలా పనిచేస్తుందో ముందుగా అర్థం చేసుకుందాం. Vitamin B12 సైంటిఫిక్గా దీన్ని కోబాలమిన్ అని పిలుస్తారు. ఇది నీళ్లల్లో కరిగే విటమిన్. దీని ప్రాముఖ్యత ఎక్కడో పైపైన కాదు, ఏకంగా మన శరీరంలోని ప్రతి కణం స్థాయిలో ఉంటుంది. మన కణాలు సరిగ్గా పనిచేయాలన్నా, మన DNA synthesise అవ్వాలన్నా, మన నరాల వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలన్నా వీటన్నింటికీ B12 చాలా చాలా ముఖ్యం. సరే, ఇంతకీ ఈ B12 చేసే ముఖ్యమైన పనులేంటే? మన శరీరంలో దీనికి రెండు మేజర్ జాబ్స్ ఉన్నాయన్నమాట. మొదటిది మన జీన్స్ని కంట్రోల్ చేయడంలో హెల్ప్ చేయడం. ఇది హోమోసిస్టీన్ను మెథియోనిన్గా మారుస్తుంది. రెండోది, మనకు శక్తినిచ్చే ప్రక్రియలో ఇదొక కీ ప్లేయర్. సింపుల్గా చెప్పాలంటే మన DNA హెల్త్కి, మన ఎనర్జీ లెవెల్స్కి ఈ రెండు పనులే ఆధారం. మనం B12 ఉన్న ఫుడ్ తింటే సరిపోదు. దాన్ని మన శరీరం గ్రహించుకోవాలి కదా. ఆ ప్రాసెస్ అంత ఈజీ కాదు, అదొక పెద్ద ప్రయాణం లాంటిది. ఇక్కడ చూడండి, మనం తిన్న ఆహారం నుండి B12 మొదట కడుపులో రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత చిన్న ప్రేగుల్లోకెళ్ళి అక్కడ ఇంకొన్ని మార్పులు చెంది ఫైనల్గా రక్తంలో కలుస్తుంది. ఈ మొత్తం జర్నీలో ఏ ఒక్క స్టెప్లో ప్రాబ్లం వచ్చినా అంతే, B12 లోపం వచ్చేస్తుంది. మరి ఇంత ముఖ్యమైన ఈ బిల్డర్, ఈ B12 మన శరీరంలో తక్కువైతే ఏం జరుగుతుంది? దాని లోపం మనపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఇప్పుడు చూద్దాం. B12 లోపం అనేది ఏదో అరుదైన సమస్య కాదు, చాలా కామన్. ముఖ్యంగా కొన్ని గ్రూప్స్కి దీని రిస్క్ ఇంకా ఎక్కువ. ఉదాహరణకి వయస్సు పైబడిన వాళ్లలో దాదాపు 20% మందికి ఈ సమస్య ఉంది. అలాగే శాకాహారం మాత్రమే తీసుకునేవాళ్లు, జీర్ణ సంబంధిత సమస్యలున్నవాళ్లు కూడా హైరిస్క్ కేటగిరీలోకి వస్తారు. B12 లోపం వస్తే దాని లక్షణాలు ఏదో ఒకచోట కనిపించం. దాని ఎఫెక్ట్ తల నుంచి కాలి వరకు మొత్తం శరీరంపై ఉంటుంది. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, రక్తం దగ్గర్నుంచి మొదలుపెడితే మెదడు వరకు ప్రతి అవయవంపై దీని ప్రభావం ఉంటుంది. కేవలం రక్తహీనతే కాదు, అంతకంటే చాలా ఎక్కువ.
సో దీనివల్ల వచ్చే పరిణామాలు కూడా చాలా సీరియస్గా ఉంటాయి. ఒకవైపు మెగాలోబ్లాస్టిక్ అనీమియా, అంటే పెద్దగా అపరిపక్వంగా ఉండే ఎర్ర రక్త కణాలు. దానివల్ల విపరీతమైన అలసట, నీరసం, మరోవైపు నరాల సమస్యలు, చేతులు కాళ్లలు తిమ్మిర్లు, మతిమరుపు, ఆలోచనాశక్తి తగ్గడం. అంతేకాదు, హోమోసిస్టీన్ లెవెల్స్ పెరిగిపోయి గుండె జబ్బుల రిస్క్ కూడా పెరుగుతుంది.
సరే, సమస్య ఏంటో తెలిసింది. మరి పరిష్కారమేంటి? ఈ B12 లెవెల్స్ని తిరిగి నార్మల్కి ఎలా తీసుకురావాలో ఇప్పుడు చూద్దాం. ఈ లోపాన్ని సరిదిద్దడానికి మనకు ముఖ్యంగా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఓరల్ లేదా సబ్లింగ్వల్, అంటే నోటితో వేసుకునే లేదా నాలుక కింద పెట్టుకునే టాబ్లెట్స్. రెండోది ఇంట్రామస్క్యులర్ ఇంజెక్షన్. టాబ్లెట్స్ తీసుకోవడం చాలా సులువు, ఖర్చు కూడా తక్కువే. కానీ ఇంజెక్షన్లు ఎప్పుడు అవసరమంటే B12ని శరీరం అస్సలు గ్రహించుకోలేని తీవ్రమైన కండిషన్స్లో.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఒక రీసెంట్ స్టడీ ప్రకారం చాలా కేసుల్లో ఇంజెక్షన్లు ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయో నోటి ద్వారా తీసుకునే సప్లిమెంట్లు కూడా అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయని తేలింది. భలే ఉంది కదా! అంటే ఇక ట్రీట్మెంట్ చాలా ఈజీ, సమస్యకి పరిష్కారం దొరికేసిందనుకుంటున్నారా? ఆగండి, అసలు కథ ఇక్కడే మొదలవుతుంది.
ఇప్పటిదాకా మనం B12 తక్కువగా ఉంటే ఏమవుతుందో చూశాం. కానీ ఇక్కడే కదా ఊహించని మలుపు తీసుకుంటుంది. ఒకవేళ B12 తక్కువగా కాకుండా చాలా ఎక్కువగా ఉంటే ఏంటి పరిస్థితి?
ఓకే, ఇప్పటివరకు మనకు తెలిసిందేంటి? B12 levels తక్కువగా ఉంటే వాటిని నార్మల్కి తీసుకురావడం మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఇది క్లియర్.
కానీ అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. ఎలాంటి సప్లిమెంట్లు వాడట్లేదు, అయినా సరే బ్లడ్ టెస్ట్లో B12 levels normal కన్నా చాలా ఎక్కువగా వస్తే దాని అర్థమేంటి? ఇది చాలామంది పట్టించుకోని ప్రశ్న. కానీ దీని వెనకున్న సమాధానం మాత్రం నిజంగా షాకింగ్గా ఉంటుంది.
ఆశ్చర్యకరమైన నిజమేంటంటే, అధిక B12 levels అంటే హైపర్ విటమినోమియా B12 అనేది కొన్నిసార్లు ఒక ప్రమాదకరమైన హెచ్చరిక. రీసెర్చ్ ఏం చెప్తోందంటే, కొన్నిసార్లు ఈ high levels liver cancer, blood క్యాన్సర్లు, క్రోనిక్ లివర్ డిజీజ్, చివరికి కిడ్నీ ఫెయిల్యూర్ లాంటి సీరియస్ జబ్బులకు ఒక ఇండికేటర్గా పనిచేయొచ్చట.
దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోంది? B12 కేవలం ఒక న్యూట్రియంట్ మాత్రమే కాదు. కొన్ని పరిస్థితుల్లో అది ఒక పవర్ఫుల్ డయాగ్నాస్టిక్ మార్కర్గా, అంటే ఒక వ్యాధిని గుర్తించే సూచికగా కూడా పనిచేస్తుంది. ఈ కొత్త కోణాన్ని ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం.
ఇక్కడో కేస్ స్టడీ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. 91 ఏళ్లొక ఆయన బాగా నీరసంగా ఉందని, అసలు ఆకలి వేయట్లేదని హాస్పిటల్కి వచ్చారు. టెస్ట్లు చేస్తే ఆయన Vitamin B12 levels normal కన్నా దాదాపు 3 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. డాక్టర్లకు ఆ ఒక్కటే అనుమానం తెప్పించింది. దాంతో వాళ్లు ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తే చివరికి ఆయనకి లివర్ క్యాన్సర్ ఉందని నిర్ధారణయింది.
40,000. ఈ నెంబర్ చూడండి. ఇది బీసీఐ ఇండెక్స్ అనే ఒక వాల్యూ. అంటే ఏంటంటే B12 లెవెల్స్ని సి రియాక్టివ్ ప్రోటీన్ అనే ఇంకో మార్కర్తో కలిపి లెక్కిస్తారు. ఈ బీసీఐ ఇండెక్స్ గనక 40,000 దాటితే ముఖ్యంగా అడ్వాన్స్డ్ క్యాన్సర్ పేషెంట్స్లో వాళ్ల ప్రాణాలకు ముప్పు చాలా దగ్గర్లో ఉందని స్టడీస్ చెప్తున్నాయి. అంత పవర్ఫుల్ ఇండికేటర్ అన్నమాట ఇది.
సో ఫైనల్గా రీసెర్చ్ చెప్పేదొక్కటే, హై Vitamin B12 levels అనేవి చాలా సీరియస్ జబ్బులకు ఒక ఎర్లీ వార్నింగ్ సిగ్నల్ కావచ్చు. కాబట్టి దాన్ని అస్సలు నిర్లక్ష్యం చెయ్యకుండా ఎందుకు అలా ఉందో క్షుణ్ణంగా పరిశీలించడమనేది రోగి భవిష్యత్తును నిర్ణయించగలదు.
అయితే ఇంతకీ మనం నేర్చుకున్న పాఠమేంటి? ఇదొక రకంగా గోల్డిలాక్స్ ప్రిన్సిపల్ లాంటిది. గుర్తుందా కథ? అన్నీ జస్ట్ రైట్గా ఉండాలి. అలాగే Vitamin B12 కూడా మరీ తక్కువగా ఉండకూడదు, అలాగనే మరీ ఎక్కువగానూ ఉండకూడదు. సరిగ్గా సరైన మోతాదులో ఉండాలి. తక్కువైనా ఎక్కువైనా రెండూ ప్రమాదానికి సంకేతాలే.
ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. కేవలం ఒకే ఒక్క విటమిన్, దాని బ్యాలెన్స్ మన ఆరోగ్యం గురించి, మన శరీరంలో దాగి ఉన్న రహస్యాల గురించి మనం ఊహించిన దానికన్నా ఎంతో ఎక్కువ సమాచారాన్ని మనకు అందిస్తోందా? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.